సరే సార్, ఓకే.
ఆలోచిస్తున్నారా?
లేదు sir, all the best, all the best.
రెండు. Thank you, thank you sir.
Sir Manoj గారు,
Manoj గారు, మనోజ్ గారు, Hi అండి.
Sir.
మనోజ్ గారు,
గ్లిమ్స్ చాలా బాగుందండి.
Thank you అండి, thank you.
All the very best మీకు కానీ డైరెక్టర్ గారు కానీ. రవి Basrur గారి వర్క్ కూడా చాలా బాగుంది.
Thank you, thank you.
అండ్ ఈ సినిమాలో ఒక రెండు క్యామియోలు ఉండబోతున్నాయి. అందులో ఒకటి మీ ఫ్రెండ్ సింబు గారు చేస్తున్నారని ఒకటి విన్నాం. రెండోది Ram Charan గారు క్యామియో కూడా ఉండబోతుంది, మీరు అప్రోచ్ అయ్యారని ఒక చిన్న టాక్ ఏంటి?
అది we didn't approach yet అండి. అండ్ దాని గురించి డీటెయిల్స్, మూవీ జస్ట్ గ్లిమ్సే కాబట్టి ఇంకా చాలా రోజులు ఉంది, ముందు మాట్లాడతాం దాని గురించి.
సో క్యామియో అయితే ఉండబోతుంది, ఒక పెద్ద cameo.
There is scope అండి మూవీలో, that's good scope for nice క్యారెక్టర్స్కి. So now still not fixed who is doing what అనేది.
ఓకే, ఆల్ the best అండి.
Thank you, thank you అండి.
మనోజ్ గారు, అంటే ఇది స్వాతంత్రానికి ముందు చేస్తున్నటువంటి స్టోరీ అంటున్నారు కదా.
అన్న. అవును.
అంటే మనం స్వాతంత్రం యాక్చువల్లీ చెప్పాలంటే అహింసా పద్ధతి ద్వారానే వచ్చింది కదా.
అవును.
మరి హింసని ఎందుకు నమ్ముకోవాల్సి వచ్చింది? David Reddy అంటే ఏం చెప్తారు?
అంటే హింస పెట్టిన వాళ్ళని హింస పెట్టాలనే కాన్సెప్ట్ అవుతుంది. సో అంటే అప్పుడులో అండి, ఫర్ ఎగ్జాంపుల్ బాగా ఏదైతే శక్తులు లేదో ఊర్లో విలేజెస్ వాళ్ళ ఇన్నోసెన్స్ని బాగా బాగా వాడుకున్నారనమాట అప్పుడు. అండ్ ఆ ఇన్నోసెన్స్ని వాడుకొని కొన్ని కుటుంబాలు ఊర్లు ఊర్లను తగలబెట్టినప్పుడు ఇలా తగలబెట్టిన వాళ్ళని ముద్దులు పెట్టి స్వాతంత్రం అడగకూడదు, తల పగలగొట్టి తీసుకోవాలనే కాన్సెప్ట్లో ఇతను ముందుకు తీసుకెళ్లారండి.
David Reddy అంటే రియల్గా ఉన్నారా అసలుకి? అంటే దాని గురించి ఏంటి అసలు?
డైరెక్టర్ గారు.
లేదండి, అది fictional character sir. Actually real incidents మధ్యలో జరిగేటువంటి ఒక మూవీ అండి ఇది. ఆ ఇన్సిడెంట్స్లో ఒక David Reddy అనే క్యారెక్టర్ చూస్తున్న ప్రతి ఆడియన్స్ సార్, ఆ టైంలో మనం లేము, ఆ సిచ్యువేషన్లో మనం ఉంటే ఎలా రియాక్ట్ అవ్వాలనుకునే ప్రతి ఆడియన్ దాన్ని కనెక్ట్ అయ్యేటట్టుగా చేసామండి. ఇది మెయిన్ కాన్సెప్ట్ అండి. యాక్చువల్గా ఇది 1897 నుంచి 1922 లోపునే ఆపాము సార్. అందుకే ఇక్కడ అహింస హింస పద్ధతి అనేది రాలేదు మధ్యలో.
ఓకే, మరి మీ పక్కన జోడీగా ఎవరు ఉంటున్నారు? హీరోయిన్ ఎవరు ఏంటి?
మీ పక్కన సార్.
అది మీరు చెప్పండి.
ఓకే ఓకే ఓకే. మన ప్రిన్స్ మూవీలో యాక్ట్ చేసింది కదా సార్ మరియా అని చెప్పేసి శివకార్తికేయన్ పక్కన ఆవిడండి. ఎందుకంటే బ్రిటిషర్స్ కాబట్టి బ్రిటిష్ యువరాణి.
మాకు పేరు మర్యాద వరకు చాయిపోతుంది, ఆ తర్వాత పేరు నోరు తిరగదు సార్.
అవును, ఆ తర్వాత నోరు తిరగట్లేదు సార్ యాక్చువల్గా.
ఇద్దరు అదే
David Reddy అంటే రెండు వేరు వేరుగా ఉన్నాయి కదా, డేవిడ్ వేరు, రెడ్డి వేరు.
సార్, దానికి ఒక మెయిన్ కాన్సెప్ట్ ఉంది సార్ మూవీలో. ప్రతిదీ ఒక స్టోరీ బేస్ మీదే వెళ్తుంది సార్. యాక్చువల్గా
సార్ చెప్పేకండి, ఆయన చెప్పించేస్తాడు మీతో.
అదే స్టోరీ బేస్డ్ సార్.
మీరు చెప్పండి.
సార్ ఇది దీనికన్నా ప్రతిదీ ప్రతి ఎలిమెంట్ ఏది మీరు రివీల్ చేయాలనుకున్నా కానీ అది ఒక దాన్ని ఏమంటారు ట్విస్ట్ సార్ అది. సో కాబట్టి చిన్న చిన్నగా వచ్చేస్తూ ఉంటాయి సార్ ఒక్కోటి.
మీరు
ఇది ప్రజెంట్ వచ్చేసి మన గ్లిమ్స్లో నేను ఇది 2025లో జరిగేటువంటి మేము ప్రీ ప్రొడక్షన్లో చేసుకున్నటువంటి ఒక ఇది సార్. ఇది అసలు డేవిడ్ రెడ్డిని మీరు చూడలేదు సార్ అసలుకి, అది పోస్టర్స్లో వాటిలో వస్తుంది సార్.
ఎన్నో మంచి పెద్ద మంచి బ్లాక్ బస్టర్ మూవీస్ చేశారు మీరు. మిరాయితో విలన్గా కూడా ప్రూవ్ చేసుకున్నారు. మీ ఫ్యాన్స్ అందరూ కూడా కోరుకుంటుంది మిమ్మల్ని ఒక హీరోగా మళ్ళీ చూడాలి అనేది. అది ఎంతవరకు దీంట్లో కనెక్ట్ అవుతుంది అనుకుంటున్నారు? ఎంతవరకు ఇది చూస్తారు?
సార్ నేను మళ్ళీ రిటర్న్ వచ్చేప్పుడు ఉస్తాద్గా చేసిన, తర్వాత ఒక సపోర్టింగ్ క్యారెక్టర్గా భైరవంలో చేసిన, తర్వాత నేను ఒక యాంటాగనిస్ట్గా, ఒక యాంటీ హీరోగా మిరాయిలో చేసిన. అవి చేసినప్పుడు చుట్టుపక్కల ఎన్ని ఇన్సెక్యూరిటీలు ఉన్నా వీటిని ఎలాగైనా తొక్కాలని చూసుకున్నా కూడా ఆ క్యారెక్టర్స్ చేసినప్పుడు కూడా ఇలా నెత్తి మీద పెట్టుకొని నన్ను ఇలా ముందుకు తీసుకెళ్లారండి ప్రతి ఒక్కరు, నేను గెలవాలని. సో అలాంటి ప్రతి ఒక్కరికి ఈ సినిమా 100% David Reddy అనేది కంప్లీట్ ఫుల్ మీల్స్ ఇస్తుందని నేను బాగా నమ్ముతున్నానండి. నమ్మి కష్టపడి పనిచేయాలని డిసైడ్ అయ్యామండి మేము.
సార్ రవి బస్రూర్ గారు, సార్ రవి బస్రూర్ గారు, So ఇక్కడ చాలామందిలాగే మీ మ్యూజిక్కి, మీ బ్యాక్గ్రౌండ్ స్కోర్కి పెద్ద ఫ్యాన్స్ ఇక్కడ ఉన్నారు, మేము కూడా.
Yes sir. Thank you sir. Thank you sir.
So మీ నుంచి ఒక చిన్న అప్డేట్ కోరుకుంటున్నాం.
Yes sir.
Salaar 2 ఎప్పుడు ఉండబోతోంది?
అది ఇంకా నాకే తెలీదు సార్.
అంటే అసలు దాని గురించి ఏమైనా ఉందా ఐడియా?
మీలాగే నేను I'm also expecting. Done.
Sir, Supreme Sundar గారు సార్.